అందరికీ నమస్కారాలండి. Radhakrishna music channel by Radhanani గారు welcome. Next మనం 22 వీడియోలు చేయడం జరిగింది. 21, 22 వీడియోల్లో శంకరాభరణ రాగం గ్రహభేదం గురించి మనం అక్కడ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 23వ పార్టులో మనం అసలు యాక్చువల్గా ఈ రాగానికి మనం గ్రహభేదం చేయాలి, మాయామాళవగౌళ రాగానికి గ్రహభేదం చేయాలి. కాబట్టి ముందు శంకరాభరణ గ్రహభేదం తెలుసుకోవడం ఎంతైనా ఉత్తమం అన్నమాట. ఏం చేతంటే దాని ఆధారంగా అది ఇంట్రొడక్షనరీ పార్ట్ కింద లెక్కలోకి వస్తుంది అనమాట ఇదంతా కూడా. అంచేత ఆ విధంగా మనకి చేయడం జరిగింది. ఇప్పుడు మాయామాళవగౌళ రాగాన్ని గ్రహభేదం చేసినప్పుడు మనం వచ్చేటటువంటి 7 రాగాలు వరుసపెట్టి వస్తాయి. ఆ రాగాల పేర్లు ఓసారి మీకు చదివి వినిపిస్తాను నేను. ఆ రాగాల పేర్లు ఒక్కసారి మరి వినండి. మరి ఆ రాగాల పేర్లు ముఖ్యంగా మనకి ఆ రాగాల పేర్లు ఫస్ట్ మనం దీన్ని మాయామాళవగౌళ రాగాన్ని మనం వెస్ట్రన్ మ్యూజిక్లో డబుల్ హార్మోనిక్ మేజర్ అంటారు అనుకున్నాం కదా, అది సి టు సి పాడినప్పుడు డబుల్ హార్మోనిక్ మేజర్ అవుతుంది. తర్వాత రీ టు రీ పాడినప్పుడు అంటే డి టు డి పాడినప్పుడు అందులో రెండు ఫస్ట్ మోడ్ అంటే ఫస్ట్ మోడ్ ఏమో ఆల్రెడీ మనకి డబుల్ హార్మోనిక్ మేజర్ అంటాం. రెండవది Lydian sharp 2 and sharp sixth అనేటువంటి స్కేల్ వస్తుంది. ఈ స్కేల్నే మనం రసికప్రియ స్కేల్ అని కూడా అంటాం మనం. తర్వాత మూడోది ఆల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అంటారు. ఈ ఆల్ట్రా ఫ్రిజియన్ స్కేలు ఏంటయ్యా అంటే దీని అర్థం మనకి సేనాపతి అనేటువంటి రాగం ఒకటి ఉంది. ఆ సేనాపతిలో మనం ఈ మధ్యమానికి బదులు అంతర్గాంధారాన్ని వాడితే మనకి వస్తా డైరెక్ట్ ఆల్ట్రా ఫ్రిజియన్కి మన కర్ణాటక స్కేల్ డైరెక్ట్ స్కేల్ లేదు. అయితే సేనాపతి అనేటువంటి ఒక రాగాన్ని మనకు ఉంది ఒక మా స్కేల్ ఉన్నది మన కర్ణాటక సంగీతంలో. అందులో ఉండేటటువంటి రాగంలో మా తీసేసి దానికి బదులు అంతర్గాంధారం పెట్టేది గాత్రి పెట్టినప్పుడు దాన్ని అల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అని అంటారు. అది మూడో స్కేల్ అనమాట. ఇంకా లాస్ట్ అంటే నాలుగో స్కేల్ ఏంటి అంటే నాలుగో స్కేల్ ఏంటి ఇది మనకి యాక్చువల్గా ఫస్ట్ స్కేల్ సా టు సా, రెండోది రీ టు రీ, తర్వాత గా టు గా, ఆ తర్వాత మా టు మా. ఈ మా టు మా చేసినప్పుడు హంగేరియన్ మైనర్ అనేటువంటి స్కేల్ వస్తుంది. ఈ హంగేరియన్ మైనర్కి దాన్ని మన కర్ణాటక సంగీతంలో సింహేంద్ర మధ్యమ రాగం అని అంటాం దాన్ని. దీనికి వెస్ట్రన్ మ్యూజిక్లో చాలా పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు. ఇది హంగేరియన్ మైనర్ అని, డబుల్ హార్మోనిక్ మైనర్ అని, హంగేరియన్ రోమనీ మైనర్ అని, ఆకా డబుల్ హార్మోనిక్ మైనర్ అని, ఇలాగే మనకి ఇంకా చాలా చాలా పేర్లతోటి ఈ రాగాన్ని పిలుస్తూ ఉంటారన్నమాట మనకి. అలాగే మనం కీరవాణి రాగం యాక్చువల్గా మనకు ఉంది కాబట్టి ఈ కీరవాణిలోని దాన్ని ఏమంటామంటే హార్మోనిక్ మైనర్ అంటాం దాన్ని. హార్మోనిక్ మైనర్ షార్ప్ ఫోర్త్ కింద కూడా మనం ఈ సింహేంద్ర మధ్యమని చెప్పుకోవచ్చు. ఏం చేత కీరవాణి యొక్క మరి ప్రతి మధ్యమ రాగమే సింహేంద్ర మధ్యమం కాబట్టి ఆ విధంగా మనకి ఇన్ని పేర్లతోటి మనం ఈ రాగాన్ని మనం పిలుచుకోవచ్చు. ఏంటి ఆ పేర్లు ఏంటయ్యా అంటే Hungarian minor, double harmonic minor, అదేవిధంగా హంగేరియన్ రోమనీ మైనర్, అదేవిధంగా ఆకా double harmonic minor and harmonic minor sharp fourth. ఇన్ని పేర్లతో మనం దీన్ని పిలవచ్చు సింహేంద్ర మధ్యమ రాగాన్ని. అది నాలుగవ మోడ్ కింద లెక్కలోకి వస్తుంది. ఇక మనకి ఐదవ మోడ్ ఏంటయ్యా అంటే మనకి ఐదవ మోడు మనకి ఐదవ మోడు మనకి ఏషియన్ మోడ్ అంటారు దీన్ని. ఏషియన్ లేదా ఓరియంటల్ స్కేల్ అని కూడా అంటారు. ఈ ఓరియంటల్ స్కేల్ అంటే అర్థం ఇక్కడ మనకి డైరెక్ట్ దీనికి ఏషియన్ స్కేల్కి డైరెక్ట్ కర్ణాటక రాగం మనకి లేదు. కానీ అయితే మరి చక్రవాక రాగంలో పంచమానికి బదులు ప్రతిమధ్యమం వేస్తే మనకి ఈ రాగం వస్తుంది అనమాట, ఈ స్కేల్ వస్తుంది అనమాట. దీన్ని ఏషియన్ స్కేల్ లేదా ఓరియంటల్ స్కేల్ అంటారు. ఏషియన్, ASIAN, Asian అంటాం. ఇంకా తర్వాత నెక్స్ట్ మోడ్ ఏంటయ్యా అంటే అయోనియన్ అగమెంటెడ్ షార్ప్ 2. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే మనకి దీన్ని అగమెంట్ అంటే అయోనియన్ అగమెంట్ అంటే శంకరాభరణ రాగంలో పంచమానికి బదులు మనం దైవితాన్ని మార్చాలన్నమాట. ఆ దైవితం దావను వేయాలన్నమాట. అప్పుడు ఇది ఏమవుతుంది? సరి గామ మాద సరి గామ దాదానీస అవుతుంది. దాదానీస అంటే దావందాటులు వస్తాయన్నమాట. దాన్ని అయోనియన్ అగమెంట్ అంటారు దాన్ని. అయితే ఈ అగమెంట్లో ఇక్కడ మనకి ఈ షార్ప్ 2 అన్నమాట ఇది ఈ రాగం. ఈ షార్ప్ 2 అంటే అర్థం.